హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసి బూడిద గుమ్మడికాయ వడియాలు అయితే తయారు చేస్తున్నానండి. దానికోసం ఒక గుమ్మడికాయ తీసుకొని పైన బూడిదంతా కూడా తీసేసుకున్న తర్వాత ఒకసారి కడిగేసుకొని కాయని బాగా ఆరిన తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని దాంట్లోనే పసుపు కొద్దిగా ఉప్పు వేసుకొని నైట్ అంతా మూట కట్టేసి వాటర్ అంతా పోయేదాకా ఒక బరువు అనేది పెట్టేసేయాలన్నమాట. అలానే నైటు మనం మినపప్పు కూడా నానబోసుకోవాలి. సుమారు ఐదు ఆరు గంటలు నానితే సరిపోతుంది. మర్నాడు తీసేసుకొని బాగా నానిన తర్వాత గ్రైండర్లో రుబ్బుకుంటే గుల్లగా వస్తాయి అనమాట. ఇప్పుడు ముక్కలు బరువు తీసేసి కొలుసుకుందాం. మూడు గిన్నెల ముక్కలకి ఒక గిన్నె మినప్పిండి అయితే పడుతుందండి. అలానే కొంచెం పచ్చిమిరపకాయ పేస్ట్ కూడా వేసుకోండి. మీకు ఇష్టమైతే అల్లం ముక్క జీలకర్ర కూడా వేసుకోవచ్చు. ఇక్కడ నేను వేయలేదు. మళ్ళీ ఉప్పు చూసుకొని కొంచెం ఉప్పు కలుపుకొని అంతే, మనం వడియాలు పెట్టేసుకోవడం అండి. చాలా ఈజీ. చాలామంది ఏంటంటే చాలా అమ్మో ఎంతో పని ఉంటుంది అనుకుంటారు. ఏముండదండి, చాలా సింపుల్. మీకు ఇంకా క్లియర్గా కావాలంటే కింద లింక్ ఇస్తాను, చూడండి.